పెన్షన్ వెరిఫికేషన్ గురించి పెన్షన్ వెరిఫికేషన్ మార్పులు. ప్రస్తుతం పెన్షన్ వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. షెడ్యూల్లోని కొన్ని మార్పులు చేశారు. డాక్టర్స్ జాబితాలో మార్పులు చేశారు. అలాగే షెడ్యూల్లో ముందుకు తీసుకెళ్లారు. చాలా మందికి నోటీసులు ఇంకా అందలేదు అని చెబుతున్నారు. ప్రతి జిల్లాలోని ఎంపీడీఓ కార్యాలయాలకు తాజా షెడ్యూల్ పంపించబడింది. ఏ మార్పులు జరిగాయో ఈ వీడియోలో వివరంగా తెలియజేస్తాను. పెన్షన్ వెరిఫికేషన్ పై సందేశాలు. వెరిఫికేషన్ నిర్వహించే శాఖలు పెన్షన్ వ్యవహారాలను డిఆర్ఏ, డిడిఏ డిపార్ట్మెంట్ మరియు సెల్ఫ్ డిపార్ట్మెంట్ నిర్వహిస్తాయి. వికలాంగుల పింఛన్ వెరిఫికేషన్ కోసం కొత్త షెడ్యూల్ రూపొందించారు. మార్పులు వివరాలను అధికారిక వాట్సాప్ ఛానల్లో అప్లోడ్ చేశారు. Verification schedule pension verification August నెల వరకు కొనసాగుతుంది కాబట్టి నోటీసులు రాలేదని ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీ పెన్షన్ వెరిఫికేషన్ ఎప్పుడు జరుగుతుందో మీ మండల అధికారిని లేదా హెల్పర్ అధికారుల్ని సంప్రదించి తెలుసుకోవచ్చు. టెన్షన్ నిలిపివేతపై అసత్య ప్రసారాలు. ఫిబ్రవరి నెల పెన్షన్ ఆగిపోయిందని సోషల్ మీడియాలో వస్తున్న వదంతాలను నమ్మొద్దు. ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్ లిస్ట్ విడుదలయ్యింది. జనవరిలో పెన్షన్ పొందిన వారందరికీ ఫిబ్రవరి నెల పెన్షన్ మంజూరు అయింది. స్పాస్ పెన్సర్ భార్య లేదా భర్తకు బదిలీ. భర్త మరణించిన తర్వాత అతని పెన్షన్ను భార్యకు బదిలీ చేసే విధానాన్ని స్పాస్ పెన్షన్ అంటారు. గత నెల అప్లై చేసిన వారికి ఈ నెల కేవైసీ పూర్తయింది. వెల్ఫేర్ అధికారిని కలుసుకుని స్పాస్ పెన్షన్ స్టేటస్ తెలుసుకోవచ్చు. రెండో విడత వెరిఫికేషన్ వివరాలు. పెన్షన్ రీ వెరిఫికేషన్లో కొన్ని మార్పులు జరిగాయి. కొత్త షెడ్యూల్ అధికారికంగా విడుదల అయింది. పెన్షనర్లు తమ వివరాలను తనిఖీ చేసుకోవాలి. ప్రస్తుతం పదివేలు పెన్షన్లు వెరిఫికేషన్ ప్రారంభం కాలేదు. అఫీషియల్ డేట్ ఇంకా ఇవ్వలేదు. ప్రస్తుతానికి పదిహేను వేలు మరియు ఆరు వేలు పెన్షన్లు వెరిఫికేషన్ కొనసాగుతుంది. సామాజిక పెన్షన్ల వెరిఫికేషన్ ఆగస్టు తర్వాత జరుగుతుంది. మిగిలిన నాలుగు వేలు పెన్షన్లు ఆగస్టు తర్వాత పరిగణలోకి తీసుకుంటారు. డాక్టర్ జాబితా మార్పులు. పెన్షనర్లు వెరిఫికేషన్ నిర్వహించే డాక్టర్ల జాబితాలో మార్పులు జరిగాయి. కొత్త జాబితా సచివాలయంలో అందుబాటులో ఉంటుంది. డాక్టర్ ఫోన్ నంబర్ తెలుసుకునే వెరిఫికేషన్ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. ముఖ్యమైన సూచనలు. నోటీసులు ఆలస్యంగా రావచ్చు, కానీ వెరిఫికేషన్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంది. సోషల్ మీడియాలో వస్తున్న అసత్య ప్రసారాలను నమ్మొద్దు. పెన్షన్ వెరిఫికేషన్ సజావుగా కొనసాగుతుంది. ఎలాంటి భయాందోళన అవసరం లేదు. పెన్షన్ వెరిఫికేషన్ షెడ్యూల్ మార్పులు, స్పాస్ పెన్షన్ డాక్టర్ల జాబితా మార్పులు గురించి పూర్తి వివరాలు గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ ద్వారా తెలుపగలరు. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.